ఈసారి TDP నుంచి పోటీ చేయబోతున్న అనిత గారికి మీ ఓటు ఉండబోతుందా? వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న జోగులు గారికి ఉండబోతుందా?
100% TDPకి.
ప్రభుత్వం మారాలనుకుంటున్నామండి.
ఎందుకు అనిత గారికి వేయాలనుకుంటున్నారు?
గారి పనితీరు, ఆవిడ టాలెంట్ వేరే ఉంటుంది.
ముందు చూసామండి గొల్లా బాబురావు గారిని, ఏం లేదండి, మామూలు అభివృద్ధి ఏం లేదండి. ఇప్పుడు అనిత గారు ముందు వచ్చారు, ముందు టర్మ్లో అభివృద్ధి బాగానే ఉందండి.
జగన్ గారు చేసే పనులు ఏంటంటే అన్నీ అమౌంట్ ఇచ్చుకుంటా పోవడమే కానీ అభివృద్ధి కానీ సస్యశ్యామ కానీ ఎక్కడ ఏమీ లేదు మేడం.
ఆమె వైసీపీ పరిపాలనలో డెవలప్ అనేది లేదు. పథకాలు చెప్పి ఏదో పేదలకు చిన్న చిన్న పథకాలు తప్పితే డెవలప్ లేదు.
అభివృద్ధి లేకపోవడం ఏంటండి, రోడ్లు అన్నీ వేశారు, 31 లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చారు.
అభివృద్ధి జరగలేదంటే చేస్తున్నాడు కదమ్మా, చేసేదంతా చేస్తున్నాడు, ఎక్కడ తెమ్మంటారు?
జగన్ చూసి వేస్తారు ఓట్లు, అంతేగాని వాళ్ళని చూసేసాం కదా.
జగన్ చూసి మీరు ఓటేయాలనుకుంటున్నారా?
ఫస్ట్ తారీఖు నాడు ఇంటికి వచ్చి లేగు, ఇదిగో నీ డబ్బులు అలాగే లెగ్గొట్టి 5 గంటలకే డబ్బులు ఇస్తాను.
అతను నిజాయితీగా ఒక మాట అంటున్నాడు మేడం, ఏమంటే నా పట్ల ఏమన్నా మంచి జరిగితే నాకు ఓటు వేయండి అని చెప్తున్నాడు మేడం. ఇప్పుడు వచ్చి మరి అలాగా ఏ నాయకుడు చెప్పలేదు అలాగా. 100% పేదలకు న్యాయం చేసింది జగన్ అన్న.
ఈసారి TDP నుంచి పోటీ చేయబోతున్న అనిత గారికి మీ ఓటు ఉండబోతుందా? వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న జోగులు గారికి ఉండబోతుందా?
100% TDPకి.
TDP అంటే TDP గెలుస్తుంది అంటారు?
100%.
ఎందుకని?
ఇక్కడ వచ్చిన కాడ నుంచి మొత్తం అన్ని పథకాల మీద వేస్ట్గా చేసే తప్ప అభివృద్ధి అనేది లేదండి. రాజధాని అన్నారు, ఒక రాజధానితో లేదు, 3 రాజధానులు అన్నారు, అసలు రాజధాని ఎక్కడా లేనలేదు. తర్వాత మద్యపాన నిషేధం అన్నారు, మామూలు ఆ మద్యపానం మీద ఇప్పుడు మొత్తం అంతా ఇన్కమ్ అంతా దాని మీద ఉంది. దానివల్ల మాకు నచ్చలేదు, ప్రభుత్వం మార్చాలని అనుకుంటున్నాం. అదన్న జనసేన మాది, మా కూటమి ప్రకారం pawan kalyan ఆదేశాల మేరకు ఆయన ఎవరికైతే చెప్తారో ఆయనకే మేము చేస్తాం.
అంటే జోగులు గారు ఎలాంటి అభివృద్ధి చేయలేదంటారా గతంలో?
ఆయన ఎవరో మాకు తెలియదండి.
తెలియదంటారు.
ఆయన అసలు మాకు జోగులు గారు అంటే వైసీపీ అని తప్ప మాకు అసలు ఆయన ఎవరు తెలియదు మాకు. ఇక్కడ ఆయన దగ్గర అంటే ముందు చేశారు, తర్వాత మా pawan kalyan గారు చెప్పారు కాబట్టి ఆయన బట్టి మేము చేస్తాం.
ఓకే, మరి జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే మీ మాటల్లో ఏం చెప్తారు?
ఆయన స్టార్టింగ్ ప్రభుత్వం కూల్చేస్తూ మొదలుపెట్టారు. తర్వాత రాజధానిలో రాజధాని లేదు, అమరావతి రాజధాని రాజధాని లేదు, అసలు రాజధాని 3 రాజధాని రాజధాని ఎక్కడ ఉందో మాకు తెలియదు, అసలు అభివృద్ధి అన్నది లేదు. యువత చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు. ఓన్లీ ఒక ఏంటిది ఇది వాలంటీర్లు అన్న 5,000 రూపాయలు జీతానికి వాలంటీర్లు ఎవరికి అవ్వదు కదా. అసలు చదువుకున్న కుర్రలకి కూడా ఉద్యోగాలు లేవు. దానివల్ల మాకు ఆయన నచ్చల.
ఓకే, మరి ఎంపీగా పోటీ చేయబోతున్న కూటమి నుంచి సీఎం రమేష్ గారు అండ్ అలానే వైసీపీ నుంచి బూడి ముత్యాల నాయుడు, వీరిలో మీ ఓటు ఎవరికి ఉండబోతుంది?
సీఎం రమేష్ గారికి 100%.
సీఎం రమేష్ గారు అక్కడ కూడా ఓకే, ఎందుకు మరి ఆయన కోటేయాలనుకుంటున్నారు?
మా కూటమే. ఆయన చేస్తారని నమ్మకం ఉందండి మాకు.
నమ్మకం ఉంది.
ఆయన అయితే వైసీపీ కాబట్టి మనకు అతను కూల్చే ప్రభుత్వం కాబట్టి ఆ పార్టీ మాకు నమ్మకం లేదు.
TDP నుంచి Vangalapudi Anitha గారు అండ్ అలానే వైసీపీ నుంచి జోగులు గారు పోటీ చేయబోతున్నారు. మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
TDP.
TDP.
Anitha గారికి.
అనిత గారికి వేయాలనుకుంటున్నారు. ఎందుకండి వైసీపీ ఎందుకు వేయాలనుకోవట్లేదు?
ప్రభుత్వం మారాలనుకుంటున్నామండి.
ఓకే.
మారితే ఎన్నా మనకి మాకేమన్నా కొంచెం హెల్పింగ్ కింద ఉంటుందని అనుకుంటున్నాం.
హ్మ్. ఓకే. మీతోనే వింటున్నాను. అంటే యాక్చువల్‌గా సంక్షేమ పథకాలన్నీ గూడా ఆడవారికి అందించారని. అంటే మీకేం అందలేదా?
అందలేదని కాదండి. ఇప్పుడు రాష్ట్రపరంగా, ప్రజల పరంగా చూస్తే
హ్మ్. హ్మ్.
దాని గురించనమాట.
అవునా?
అది.
ఓకే. సో, అందుకని అటేయాలనుకున్నారు. ప్రభుత్వం చేంజ్ అవ్వాలనుకుంటున్నారు మీరైతే.
చేంజ్ అవ్వాలనుకుంటున్నానండి.
హ్మ్. ఓకే.
వేరే వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి కదా!
అవునా?
జగన్ గారికి ఒకసారి ఇచ్చాం.
హ్మ్. ఒకసారి ఏం నిలబెట్టుకోలేదంటారా?
100% నిలబెట్టుకుంటానన్నారు కానీ,
హ్మ్.
పథకాల పరంగా అయితే నిలబెట్టుకున్నారు కానీ, తర్వాత అభివృద్ధి పరంగా అయితే నిలబెట్టుకోలేదు.
అభివృద్ధి లేదంటారు.
మాదైతే Vangalapudi Anitha గారికి ఉంటుందండి.
అనిత గారికి. ఎందుకు అనిత గారికేయాలనుకుంటున్నారు?
అనిత గారి పనితీరు, ఆవిడ టాలెంట్ వేరే ఉంటుందండి.
హ్మ్.
అదే వైసీపీ జోకులు గారు కదండి.
సో, మరి జోగులు గారికి ఎందుకు వేయనంటున్నారు?
ఈ టైంలో వైఎస్ఆర్ గవర్నమెంట్కి ఓటు వేయాలనుకున్న వాళ్ళు అనుకుంటే, ఓటు వేయాలనుకుంటే జగనే మంచివాడండి ఓటేసేవాడు కంటే.
హ్మ్.
ఏంటంటే ఆడు నెక్స్ట్ మళ్ళీ సీఎం అవ్వడు అనుకోండి జగన్ అన్నవాడు, మన కిడ్నీలు రెండో తీసేసి వేరే రాష్ట్రానికి పార్టీలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
మనం మామూలుగా కిడ్నీలు లేకుంటే అలా మసలు వస్తుంది.
హ్మ్.
అది పరిస్థితి.
ఓకే. అంటే ఎందుకంటారు? రాష్ట్రం అప్పుల పాలయిపోయిందంటారా?
రాష్ట్రం అప్పుల పాలు కదండి. అంటే ఆయన నేనే రాజు, నేనే మంత్రిగా ఉండాలి, మనం వేసి బిచ్చం గురించి జనాలు చూడాలన్నా నా మైండ్, దాని మీద జనాలు వాడుకుని మనం వాడుకున్న వదిలేస్తే సరిపోద్దన్న ఉద్దేశంతో అతను.
హ్మ్. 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 ఓకే. అయితే మరి జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే మీరేమంటారు?
జగన్ గారి పనితీరు గురించి అయితే ఇంకేం చెప్పవసరం లేదండి. జగన్ గారి పనితీరు ఏముందో మీకు అందరికీ తెలుసు.
హ్మ్.
జగన్ గారు డెవలప్మెంట్ కాదు, మనం ఏంటంటే ఎక్కడొక్కడ అప్పు చేసి జనాలకి కోడి పిల్లలకు నూకలేసి నూకలేస్తే వాళ్ళే బానిసలు కనబడి ఉంటారు అన్న నా అభిప్రాయంతో నా వెళ్ళిపోతున్నాడు.
హ్మ్. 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 ఓకే. సో, అయితే మరి ఎంపీగా పోటీ చేయబోతున్న కూటమి నుంచి సీఎం రమేష్ గారు అండ్ అలానే బూడి ముత్యాల నాయుడు వైసీపీ నుంచి. మీరెవరికేయాలనుకుంటున్నారు?
మేమైతే సీఎం రమేష్ గారికి సపోర్ట్ చేస్తామండి.
హ్మ్.
అయితే సీఎం రమేష్ గారు అంటే గ్రౌండ్ లెవెల్లో ఇంకా అయితే ఆయన ఇంకా కొద్దిగా వర్క్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎంపీగా అయితే ఎన్ని అవుతారు కానీ గ్రౌండ్ లెవెల్లో కొద్దిగా ఇంకా అంటే అతనికి ఇంకా కొద్దిగా వెనకాల సపోర్ట్ చేసే వాళ్ళు డైరెక్షన్ సరిగా లేదు, కొద్దిగా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
మా తెలుగుదేశానికి ఉంటుందండి అనిత గారికి.
తెలుగుదేశానికి. అనిత గారికి. ఎందుకని ఆవిడకేయాలనుకుంటున్నారు?
ముందు చూసామండి గొల్లా బాబురావు గారిని, ఏం లేదండి, మామూలు అభివృద్ధి ఏం లేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అనిత గారు ముందు వచ్చారు, ముందు టర్మ్లో అభివృద్ధి బాగానే ఉందండి.
హ్మ్.
అందు గురించి అనిత గారికి అండి ఓటు.
ఓకే. అనిత గారికేయాలనుకుంటున్నారు. అయితే మరి జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే మీరేం చెప్తారు?
జగన్ గారి పరిపాలన అంటే నేను దేనికి లబ్ధి పొందలేదండి, దేనికి లబ్ధి పొందలేదండి.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం ప్రభుత్వంలోనే లబ్ధి బాగుంటుందండి, జగన్ గారి ప్రభుత్వంలో లబ్ధి బాగుంది.
హ్మ్. ఓకే.
ఓన్లీ వాళ్ళ పాలకుదారులకండి బాగుంటుంది,
ఓకే. వాళ్ళ పార్టీ వాళ్ళకి మాత్రమే.
బాగానే బాగుంటుందండి.
ఆ!
వేరే పార్టీ వాళ్ళకి ఏమి ఉండదండి.
హ్మ్. సో, అదే మరి అభివృద్ధి పరంగా చూసుకుంటే అభివృద్ధి జరిగిందా?
రోడ్లు వేయండి, రోడ్లు ఏమి లేవండి, రోడ్లు లేవండి, ఏమి లేవండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏముందండి అభివృద్ధి?
ఓకే.
అయితే ఏ రకంగా అభివృద్ధి లేదు అంటారు, సంక్షేమ పథకాలు కూడా మీకేం అందలేదు అంటారు.
అందలేదండి.
ఓకే, మీరు ఏం చేస్తుంటారు?
వ్యవసాయం అండి.
వ్యవసాయం. మరి అమౌంట్ రావడం జరిగిందా?
ఎవరికండి? లేదండి.
రైతు బంధు వచ్చిందా?
లేదండి, లేదండి.
రైతు బంధు కూడా రాలేదు.
లేదండి.
ఓకే, సరే. అయితే మరి ఈసారి ఎంపీగా పోటీ చేయబోతున్న వాళ్ళు ఎవరో తెలుసా మీకు?
తెలుసండి, సీఎం రమేష్ గారు.
ఓకే, అదే మీ ఓటు ఎటు సైడ్ ఉండిపోతుంది, వైసీపీకా మరి కూటమికా?
ఒకటి సైకిల్కి, ఒకటి కమలానికి అండి.
ఒకటి సైకిల్, ఒకటి కమలంకి. మరి రమేష్ గారికి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు, సీఎం రమేష్ గారికి?
ఢిల్లీ నుంచి వచ్చిన ఆయన కదండి, ఆయనకి బాగుంటుందండి, అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నాను.
ఓకే, మరి బూడిముత్యాల నాయుడు లోకల్ కాబట్టి మరి ఆయనకేస్తే మీ బాధలు తీర్చొచ్చు కదా, ఏమంటారు?
ఇప్పుడు వచ్చి ఆ పేరు అనలేదండి నేను.
వెళ్ళలేదు. మరి కోటేయాలనుకుంటున్నారు ఈసారి TDP కా లేకపోతే వైసీపీకా?
TDP కి అండి.
TDP కి. ఎందుకని
వేయాలనిపించింది.
వేయాలనిపిస్తుంది? ఎందుకు?
ఫస్ట్ నుంచి TDP ఎలాగైనా గెలుతుందని మేము అనుకుంటున్నాం.
ఎలా గెలుస్తుంది అనుకుంటున్నారు. ఎందుకు మరి వైసీపీకి ఎందుకు వేయాలనుకోవట్లా?
వైసీపీ గురించి మాకు వదిలేయండి, మాకు పని లేదు.
TDP Anitha.
Anitha గారు, మీ ఓటు అట్టుండిపోతుంది అయితే?
ఎస్.
ఎందుకని?
యాజ్ ఏ స్టూడెంట్గా నేను చెప్తున్నా అంటే మాకు ఇక్కడ డెవలప్మెంట్ అది ఏం లేదు పాస్ట్ గవర్నమెంట్లో. మా రోడ్స్ కూడా ఈ మధ్య చేశారు అన్నీని. అది కూడా ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి ప్యాచ్ వర్క్ చేశారంటే రోడ్స్ కూడా చాలా అధ్వానంగా ఉండే ఇప్పుడు వరకుని. నెక్స్ట్ అనేది మాకు ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఏం కనబడలేదు, ఏ ఇండస్ట్రీస్ రాలేదు. యాజ్ ఏ నేను ఇంజనీరింగ్ స్టూడెంట్ని, దానికి ఒక్క కంపెనీ కూడా ఇక్కడ లేదు.
ఓకే.
ఇక్కడనే కాదు ఏపీలో ఎక్కడ చూసుకున్న కంపెనీస్ అనేవి రాలేదు, కొత్త కంపెనీస్. సో దానివల్ల నేను వ్యతిరేకిస్తున్నాను.
వ్యతిరేకిస్తున్నారు. ఓకే, అయితే ఈసారి అనకాపల్లికి ఎంపీగా పోటీ చేయబోతున్న కూటమి నుంచి సీఎం రమేష్ గారు, వైసీపీ నుంచి బూడిముత్యాల నాయుడు, వీరిలో ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
సీఎం రమేష్.
సీఎం రమేష్ గారికి. ఎందుకని ఆయనకి వేయాలనుకుంటున్నారు?
అతను డెవలప్ చేయగలడు. Next central government direct connections కూడా అతనికి ఉన్నాయి, యాక్సెస్ కూడా ఉంది. ఏ లీడర్ని కావాలంటే ఆ లీడర్ని వితిన్ సెకండ్స్లో కలవగలరు ఆయన.
ఓకే, ఈసారి ఎవరు గెలవబోతున్నారు? TDP నుంచి పోటీ చేయబోతున్న అనిత గారా లేదా వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న జోగులు గారా?
ఈసారి అయితే మాకు పాయకరావుపేట నుంచి అనిత గారికే ఎక్కువగా అవకాశం ఉంది. TDP YSRCP నుంచి అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా గెలిచే అవకాశం అయితే లేదు.
ఓకే.
ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా బీజేపీ, జనసేన, TDP పొత్తుతో అనిత గారు భారీ మెజారిటీతో గెలుస్తారని మాకైతే నమ్మకం అయితే ఉంది.
ఓకే, ఆవిడని ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు?
అదేవిధంగా ఆమెకంటే వైసీపీ పరిపాలనలో డెవలప్ అనేది లేదు. పథకాలు చెప్పి ఏదో పేదలకు చిన్న చిన్న పథకాలు తప్పితే డెవలప్ లేదు. పిల్లలకి చదువుల్లో మంచి జాబ్స్ అని ఎవరికి క్యాలెన్స్ లేవు. దానివల్ల ఏంటంటే ఈసారి అనిత గారు గెలుస్తారు, మాకైతే ఆమె మేము నమ్మకం అయితే ఉంది.
ఓకే, మరి జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే మీరేం చెప్తారు?
పనితీరు అంటే మాకైతే అంతేం అనిపించలేదు. ఈ 5 సంవత్సరాల్లో చూసాం.
ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బందులే తప్పితే అందులో అనుకున్నంత ఏం లేదు. కాబట్టి ఈసారి TDP ప్రభుత్వం అయితే పక్కా గెలుస్తుందని మాకు నమ్మకం అయితే ఉంది.
ఓకే. అయితే మరి సీఎంగా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
సీఎంగా మేము chandrababu నాయుడు గారినే చూడాలనుకుంటున్నాం అభ్యర్థిగా. జనసేన బీజేపీ సపోర్ట్తో chandrababu నాయుడు గారు ఈసారి సీఎం అయితే ఫామ్ చేస్తారు.
మేము TDP నుంచి అనిత గారికి ఓటేస్తాం మేడం.
అనిత గారికి వేయాలనుకుంటున్నారు. ఎందుకు అనిత గారికి ఓటేయాలనుకుంటున్నారు?
ఎందుకంటే మేడం, మేము ఇప్పుడు గత 5 సంవత్సరాలు పెట్టి చూస్తున్నాం మేడం. జగన్ గారు చేసే పనులు ఏంటంటే అన్నీ అమౌంట్ ఇచ్చుకుంటా పోవడమే కానీ అభివృద్ధి కానీ సస్యశ్యామ కానీ ఎక్కడ ఏమీ లేదు మేడం. మెయిన్ యువతలు ఎవరికి కూడా ఒక దారి అంటూ లేదు మేడం. చదువుకున్న విద్యార్థులు కూడా వాళ్ళకి ఏ దారి లేకుండా రోడ్లు పడి ఉన్నారు మేడం. మేము చదువుకుని ఆయన చేసిన మంచి పనులు ఏ రోజు అమౌంట్ వేసుకుంటా పోవడమే కానీ ఏ రోజు అభివృద్ధి ఉందా, రోడ్లు ఉన్నాయా, లేకపోతే ఒక ప్రాజెక్ట్ కట్టామా అన్నది లేదు మేడం. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో 32% చేసింది మేడం మా నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు మనకి. అలాగే chandrababu నాయుడు 72% చేశాడు మేడం. 28% చేయలేక పోలవరం ప్రాజెక్టు ఈయన అట్టడికి పెట్టేసాడు మేడం. అది నీరు ఇచ్చుంటే కొన్ని వేల ఎకరాలు ఉంటే సామాన్యమైన మానవులు ఎంతోమంది బతుకుతారు మేడం. ఇప్పుడు ఈ రోజు ఆయన డబ్బులు వేసుకుంటా పోతుంటే మేడం, మెయిన్ ఏంటంటే ఒక రూపాయి ఇచ్చి 5 రూపాయలు తీసుకుంటున్నాడు మేడం ప్రతి ఒక్కరి దగ్గర కూడా. కొంతమంది తెలియక ఏం చేస్తున్నారని మాకు పింఛన్ ఇస్తున్నారు, రైతు భరోసాలు ఇస్తున్నారు, అమ్మ ఒడి ఇస్తున్నారు అనుకోవడమే కానీ ప్రతి ఇంటికి అప్పుడు ఉండేది మేడం. మద్యం ఉంది, లేబర్ ఉన్నాం మేము ఆటోలమే. ఆ రోజులు ఎప్పుడు తాగేవాళ్ళమే. ఆ రోజుల్లో కూడా కాయ 80 రూపాయలు గంట ఉండేది. ఈ రోజు 200 రూపాయలు ఒక క్వార్టర్ కొనుక్కోవాలంటే. మేము ఏది మానేసుకుంటే ఈ రోజు ఇంకా పుట్టబట్టలేదు కదా అది. ఎప్పటి నుంచో మద్య తాగే వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నాం మేడం. ఈ రోజు ఈయన అమౌంట్ ఇచ్చుకుంటా పోవడమే కానీ ఎక్కడ అభివృద్ధి చేసింది ఎక్కడైనా రాష్ట్రం మొత్తం మీద పలానా చోట అభివృద్ధి ఉందని చెప్పండి మేడం. 5 సంవత్సరాల పరిపాలనలో ఆయన అభివృద్ధి చేసింది ఎక్కడ ఉందా? ఈ రోజు మద్య దాని మీద తీసుకున్న అమౌంట్ ఉంటే రాష్ట్రం మంచి అభివృద్ధి అవును. దానికి లెక్కల్లో మన జగన్ గవర్నమెంట్లో దానికి లెక్కల్లో ఎక్కడ చూసినా సరే మైనింగ్ మాఫీ 2 సంవత్సరాల కాలం అవుతుంది మేడం. మోడీ గారు బియ్యం తింటున్నాం కానీ సామాన్యమైన మానవులు జగన్ గారు ఇచ్చిన బియ్యం ఏ రోజన్నా ఆగేయా? గత ఇప్పుడు మాకు 83లో తెలుగుదేశం పార్టీ ఇక్కడ సచివాలయం ఇక్కడే కాదు రాష్ట్రం మొత్తమే పుట్టబడదు. ఆ రోజు రామారావు గారు రూపాయి బియ్యం ఉన్నాయి, 2 రూపాయలు ఉన్నాయి. ఏ రోజు అలాగే రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, కోటా బియ్యం ఏ రోజు కూడా ఆపలేదు. ఈ రోజు జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు పెట్టి కోటా బియ్యం ఇవ్వలేదు మేడం. మోలీ బియ్యం తింటున్నాం ఈ రోజు మేము. ఈ పరిస్థితికి ఎందుకు వచ్చిందో మాకే అర్థం కాలేదు.
ఓకే. అది ఇంటింటికి వస్తుంది కదండి రేషన్?
రేషన్ ఇంటింటికి ఇది మోడీ గారు రేషన్ వస్తుంది మేడం, జగన్ గారు రేషన్ రాలేదు కదా.
జగన్ గారు రేషన్ కాదు.
మోదీ గారు.
మోడీ గారు రేషను.
ఓకే. సో మరైతే ఎంపీగా పోటీ చేయబోతున్న కూటమి నుంచి సీఎం రమేష్ గారు అండ్ అలానే వైసీపీ నుంచి బూడి ముత్యాల నాయుడు, మరి వీళ్ళు ఎవరికి వేస్తారు ఓటు?
మేము బీజేపీకి వేస్తాం మేడం. ఎందుకంటే BJP confirm madam.
ఇక్కడ బీజేపీకి వేస్తారు.
BJP కూడా మొత్తం 7 నియోజకవర్గాల్లో కూడా 7 ఎమ్మెల్యేలకి కూడా బీజేపీ కంపల్సరీ గెలుస్తుంది మేడం.
ఓకే.
ఎందుకంటే మోడీ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు రాష్ట్రం వీళ్ళు ఎంతసేపు చేసినా వీళ్ళ స్వార్థం గురించి చేయడమే కానీ పశ్చాక వాటా గురించి ఆ రోజు జగన్ గారు మాట్లాడారు, రాజీనామా చేస్తాం మేము పశ్చాక వాటా. ఏ రోజున ఒక్క మాట తలపెట్టారు ఆయన. ఆయన ఎప్పుడు చూసినా మా కేసులో మంచో చెడ్డో ఆయన మోడీ గారితో మాట్లాడే దమ్ము లేదు.
అభివృద్ధి అనేది లేదు అంటున్నారు కదా జనాలు, ఏం చెప్తారు దానికి మీరు?
అభివృద్ధి లేకపోవడం ఏంటండి, రోడ్లు అన్నీ వేశారు, 31 లక్ష ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ముసలి వాళ్ళకి పెన్షన్ ఇచ్చారు 3000, అమ్మఒడి ఇచ్చారు. అది అభివృద్ధి లేకపోవడం అని ఎవరన్నారండి? అభివృద్ధి ఉందండి. వీళ్ళు ఏం చేశారండి? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రులు చేసేవాళ్ళు. ఒక రోడ్డు లేదండి, ఒక అమ్మఒడి లేదండి. ఒకవేళ ఎవరికన్నా కోటా కోట కావాలంటే వాళ్ళు లంచం ఇవ్వాలండి. ఎవరికన్నా మామూలుగా ఆల్రెడీగా ఇళ్ల స్థలం కావాలంటే వాళ్ళు లంచం ఇవ్వాలండి. ఒక డెత్ సర్టిఫికేట్ కావాలంటే వాళ్ళు లంచం ఇవ్వాలండి. ఒకవేళ ఇళ్ల స్థలం ఇచ్చారనుకోండి, ఆ మామూలుగా హౌసింగ్ లోన్ ఆఫీస్ దగ్గరకు వచ్చి ఆల్రెడీగా దగ్గర లంచం పట్టిపోయేవాడండి. ఇంకా అభివృద్ధి వాళ్ళు ఏం చేశారండి? జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చేశారండి.
సార్, ఈసారి కూటమి తరపున ఓటేయాలనుకుంటున్నారా, వైసీపీకి వేయాలనుకుంటున్నారా ఓటు?
వైసీపీకి వేస్తామమ్మా మా ఊళ్ళోంచి.
ఓకే. వైసీపీకి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
మా ఎమ్మెల్యే మంచి అతను, అందరికీ కూడా మంచి చేస్తాడని ఆశతోటి ఆయనకే చేయాలనుకుంటున్నామ్మా.
చేయాలనుకుంటున్నారు. మరి ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు వైసీపీ తరపున అంటున్నారు, దీనికి మీరేమంటారు?
అభివృద్ధి జరగలేదంటే చేస్తున్నాడు కదమ్మా, చేసేదంతా చేస్తున్నాడు, ఇంకెక్కడ తెమ్మంటారు? చేస్తున్నాడు కదమ్మా, చేయనప్పుడు ఇంకా చేస్తాడు ఆయన. ఈ చుట్టూ కూడా కలిస్తే ఇంకా ఆయన చేస్తాడని నాకు గ్యారంటీ ఉందన్నమాట అమ్మా.
మరి 3 రాజధానులు ఏర్పరుస్తా అన్నారు, ఇప్పటివరకు ఒక్క రాజధాని కూడా ఏర్పరచలేదు, దాని నిమిత్తం ఏం మాట్లాడతారు?
chandrababu నాయుడు ఏం చేశాడమ్మా రాజధానులు? మరి ఆయన ఏం చేయలేదు కదా chandrababu నాయుడు రాజధానులు అంటానే. మరి అంటే రాజధాని చేస్తాడమ్మా, తప్పేం లేదమ్మా. ఆయన వేరే కాపురంలో ఉందమ్మా మన రాష్ట్రం. వేరే కాపురం ఎక్కడ ఉండాలో తెలియక మనం తిరుగుతున్నామ్మా దేశం అంతానే. ఏం జగన్మోహన్ రెడ్డి చేస్తాడు, మంచి చేస్తాడు. ఆయన మంచి చేస్తాడంటే ఆశతో అందరూ చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి మాత్రం అందరూ ఓటేస్తారమ్మా. ఆయనకు ఓటు వేయకపోతే వాడు అంటే అసహ్యంగా మాట్లాడాడు అనుకోవచ్చు కదమ్మా, వాడు వేస్ట్ చేయింది మనం తిన్నట్టమ్మా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకపోతే. అందరికీ కూడా అందరికీ లబ్ధి పొందింది. మా అమ్మాయి క్యాన్సర్ వచ్చింది, క్యాన్సర్ వస్తే మాకు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇచ్చారు ఆయన.
చేశారు, ఇచ్చారు. అలాగని దాడిశెట్టి రాజా అంటే మాకు చాలా ఇష్టం అమ్మ.
నమస్తే తాతగారు.
నమస్తే.
ఈసారి TDP నుంచి పోటీ చేయబోతున్న అనిత గారికా మీ ఓటు, లేదా YSRCP నుంచి పోటీ చేయబోతున్న జోగులు గారికా?
Kambala Jogulu గారికి.
జోగులు గారికే.
జోగులు గారు.
ఎందుకని?
వైఎస్ఆర్ మీద ఉన్న అభిమానం.
అభిమానంతో.
అభిమానమే కాకుండా వాళ్ళు చేసే పనులు బట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోగడ నేను తెలుగుదేశం ప్రభుత్వంలో 67 సంవత్సరాల వయసు వచ్చాక పింఛను పెట్టమంటే ఈ గ్రామ సభ కమిటీ ఉన్నది కదా, ఆ కమిటీ వాళ్ళు పెట్టడం మానేశారు.
హ్మ్. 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 హ్మ్.
నేను సరాసరి అమరావతి వెళ్ళాను. ఇక్కడి నుంచి అమరావతి వెళ్ళి chandrababu నాయుడు గారిని కలిశాను.
హ్మ్. హ్మ్. ఆ!
67 సంవత్సరాల వయసు వచ్చిందండి, నాకు ఇంకా పింఛను పెట్టలేదు, మీ ఊర్లో జన్మభూమి కమిటీ లేదా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెంబర్ 1లో ఉన్నాడు ఆయన.
హ్మ్.
5 బిల్డింగ్లు కట్టారు కదా అమరావతిలో, నెంబర్ 1లో ఉన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
నెంబర్ 1లోకి వెళ్ళాను. వెళ్తే జన్మభూమి కమిటీ లేదా అన్నాడు.
హ్మ్.
ఉన్నదండి, వాళ్ళకి కావలసిన మనుషులకి చేసుకుంటున్నారు, మా లాంటి వాళ్ళందరినీ పక్కన నెట్టేస్తున్నారు, చూడండి ఆధార్ కార్డు వయసు చూడండి అన్నా.
హ్మ్. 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 హ్మ్.
అయితే మీ కలెక్టర్ ఆఫీస్ ఏదన్నాడు.
హ్మ్.
విశాఖపట్నం అన్నా.
హ్మ్.
అయితే విశాఖపట్నం నుంచి నీకు ఫోన్ వస్తుంది కలెక్టర్ దగ్గర నుంచి, కలెక్టర్ని కలిసి అన్నాడు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి కలెక్టర్ని కలిసాను.
హ్మ్.
కలిసిన తర్వాత అప్పుడు వచ్చింది నాకు పెన్షన్.
ఆ! ఓకే. సో, అయితే మరి ఇప్పుడేమో హ్మ్.
అది ఇప్పుడు ఈ రోజుని వయసు ఉంటే చాలు,
హ్మ్.
వాలంటరీ చేతికి ఇచ్చేస్తే
హ్మ్.
2 నెలలు 3 నెలలు పోతులోకి పెన్షన్ వచ్చేస్తుంది ఇంటికి.
హ్మ్. ఓకే. హ్మ్.
పైగా ఇది వరకు పెన్షన్ తీసుకోవాలంటే అక్కడ
హ్మ్. హ్మ్.
పొద్దున్న తెల్లవారుజామున 5 గంటలకు వెళ్ళి కార్డు లైన్లో పెట్టేవాడు.
హ్మ్. హ్మ్.
కార్యదర్శి పాయకరావుపేట నుంచి వచ్చేవాడు, ఎప్పుడు వస్తాడో తెలదు.
హ్మ్. హ్మ్.
అలా మొహం కడుక్కోకుండా అక్కడ నుంచి ఉండేవాడు వరుసలో.
హ్మ్. హ్మ్.
తీరా వచ్చిన తర్వాత 4 కార్డులకి ఇచ్చేవాడు.
హ్మ్. హ్మ్.
నాకు ఎంఆర్ఓ ఫోన్ చేసాడు అని వెళ్ళిపోయేవాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఎప్పుడు వస్తాడో తెలదు.
హ్మ్.
అలాగ 10వ తారీఖు దాకా కూడా ఇస్తానే ఉండేవారు, ఇస్తానే ఉండేవారు.
వెయిట్ చేశారు. హ్మ్. హ్మ్.
ఇవాళ 1వ తారీఖు నాడు ఇంటికి వచ్చి లేగు, ఇగో నీ డబ్బులు అలాగే లెగ్గొట్టి 5 గంటలకే డబ్బులు ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఈసారి TDP నుంచి పోటీ చేయబోతున్న అనిత గారికి వేస్తారా ఓటు, లేదా వైసీపీ నుంచి జోగులు గారికి వేస్తారా?
జోగులు గారికి వేస్తారమ్మా.
జోగులు గారికి వేస్తారు. ఎందుకని?
ఎందుకనంటే మరి జగన్ చేసే పనికి జగన్ చూసి వేస్తారు ఓట్లు, అంతేగాని వాళ్ళని చూసి వేయం కదా.
హ్మ్. జగన్ చూసి మీరు ఓటేయాలనుకుంటున్నారా?
అంతే అంతే, ఎవరైనా అలాగే వేస్తారమ్మా.
మరి అభివృద్ధి ఏమైనా ఉందా?
మరి అభివృద్ధి బోల్డు ఉంది.
హ్మ్. అభివృద్ధి ఏం లేదంటున్నారు కదా!
అమ్మఒడని, కాపు నేస్తమని, పింఛనీలు, రైతు భరోసాలు ఎన్ని ఉన్నాయమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఇంతకుముందు ఏవి లేవు కదా.
హ్మ్.
మళ్ళీ 5 సంవత్సరాలు పింఛను వాడికి 5 సంవత్సరాలు తగ్గించాడు.
హ్మ్.
కుర్రోళ్ళు కూడా పింఛనీలు వచ్చేస్తున్నాయి ఇప్పుడు.
హ్మ్. హ్మ్. మరి పింఛనీ అనేది ఏ ప్రభుత్వం వచ్చినా ఇస్తది కదా!
ఏ ప్రభుత్వం ఇవ్వలేదే.
హ్మ్.
ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. అప్పుడు వయసు ఉన్నా సరే కానీ ఆ కార్యకర్తలు ఏమనేవారు తెలుసమ్మా, వాళ్ళ సంతకం లేకపోతే కానీ ఇదే ఇది కాదు. ఏది 5 సంవత్సరాలు పోవాలని ఊరు పింఛనీకి ఇంకాను ఆ ముసలోడికి. జగన్ వచ్చిన తర్వాత ఇచ్చారు పింఛన్ ఆ ముసలోడికి.
జోగులు గారికి వేస్తాం.
జోగులు గారికి వేస్తారు. ఎందుకని?
మాకు కొంచెం అయిపోయి చేస్తాడండి. ఇంటికి తీసుకొచ్చి ఆ పెంచిన కళ్ళు కనపడవు అతనికంటే నాకంటే. ఆ చేతిలో పెడుతున్నాడు ఆ డబ్బులు. ఈ జగన్ బాబు వచ్చాక ఆ డబ్బులు ఇవ్వడం పెట్టారు. వాళ్ళు ఎన్నైనా ఇవ్వలేదు. ఇగో కొన్ని కనపడదు, మీరు ఎక్కడున్నారో వెళ్దాం. అలాంటప్పుడు కూడా దావిలు దేవులు ఆడినా మాకు పింఛన్ ఇవ్వలేదు. మొన్న ఈయన వచ్చాడు పెట్టాడు, ఏదో కొనుక్కున్నాం, మాత్రం కొనుక్కున్నాం, ఇక్కడ కూకుంటున్నాం, తాగి తింటున్నాం. ఇంటికి వెళ్తే కానీ భోజనం పెడతారు, తినేసి ఇక్కడ కూకుంటున్నాం. అదే
మరి ఇప్పుడు chandrababu గారు గెలిస్తే అంతకంటే ఎక్కువ 5,000 పింఛన్ ఇస్తా అంటున్నారు కదా.
అయితే ముందు అనుకున్నది చెల్లించుకోవాలి కదమ్మా. అది నమ్మకం లేదు. ఇంతకుముందు కొన్ని కొన్ని మనకు లేకపోయినా నాకు చేస్తానని ఎవరికి చేయలేదు. ఆ నమ్మకం చాలలేదు మాకు. అది అది మా ఆటోలో ఇక్కడ 15 మంది 25 మంది ఉంటాం. వాళ్ళ ఇంటికాడ తీసే ఎదురు పెడుతున్నారు, అందరూ ఒకటే రకం ఇంకా.
మీ ఓటు ఎటు ఉండిపోతుంది?
మేము వైఎస్ఆర్.
వైఎస్ఆర్కి. ఎందుకని?
ఆయన పెట్టిన పథకాల గురించి బాగున్నాయి.
పథకాల వల్ల ఎవరికి అభివృద్ధి లేదు అని అంటున్నారు కదా.
ప్రజలకు బాగుంది కదా, ప్రజలకు బాగానే ఉంది, దాని గురించే.
ఓకే, ప్రజలే అంటున్నారు 10 రూపాయలు ఇచ్చి మా దగ్గర నుంచి ఇంకో 20 రూపాయలు గుంజుకుంటున్నారు ట్యాక్సీల రూపంలో అంటున్నారు కదా.
అది ఎక్స్ పార్టీ వాళ్ళు అంటారు, మాకైతే బాగుంది. మా గ్రామంలో కూడా వైఎస్ఆర్ ఎక్కువగానే ఉంది.
మీ గ్రామంలో కూడా వైఎస్ఆర్ ఎక్కువ ఉంది. మరి ఇప్పటి వరకు రాజధాని కూడా ఏర్పరచలేదు అంటున్నారు కదా.
రాజధాని వైజాగ్ వచ్చేస్తుంది, మా దగ్గరలోకి వచ్చేస్తుంది, బాగుంటుంది మాకు.
సో అయితే మరి ఎంపీగా పోటీ చేయబోతున్నది కూటమి నుంచి సీఎం రమేష్ గారు అండ్ అలానే బూడిముత్యాల నాయుడు వైసీపీ నుంచి, మీరెవరికి వేయాలనుకుంటున్నారు ఇక్కడ?
ముత్యాల వ్యక్తిగతంగా మంచివాడు, చాలా మంచి వ్యక్తి, బాగానే చేసాడు పనులు ఇదివరకు.
జోగులు గారిదండి.
జోగులు గారిది. అయితే మీ ఓటు ఎవరి సైడ్ ఉండబోతుంది?
జోగులు గారికి అంటే.
జోగులు గారికి. ఎందుకని?
సంక్షేమ పథకాలండి.
సంక్షేమ పథకాల వల్ల అంతా రాష్ట్రం అప్పుల పాలైంది అని అంటున్నారు కదా, మీరేమంటారు దానివల్ల?
ప్రజలు అభివృద్ధి చెందారండి. ప్రతి కుటుంబానికి 1,00,000, 2 లక్షలు, 50,000 అలాగే అలా ఆర్థికంగా అభివృద్ధి చెందారండి. దానివల్ల మళ్ళీ మేము ఆయనకే వేయాలనుకుంటున్నామండి.
సో అయితే రాష్ట్రం అప్పుల పాలవడం వల్ల ట్యాక్సుల రూపంలోనూ నిత్యావసర సరుకులు కూడా పెంచేశారు అని అంటున్నారు కదా.
అది ఏ గవర్నమెంట్ వచ్చినా కామన్ అండి.
సో అయితే మరి ట్యాక్సులు అనేది ఈయన పెట్టిన అంటే జనాలకి ఇచ్చిన డబ్బుల వల్లనే ఎక్కువగా పెరిగిపోయాయి అని అంటున్నారు కదా.
అదే కాదండి, మన రాష్ట్రంలో ఒకలాగా, వేరే రాష్ట్రం ఒకలాగా, అన్ని రాష్ట్రాల్లో ఒకలాగా ఉందండి రేట్లు.
రాజధాని కూడా ఇప్పటి వరకు ఏర్పరచలేదు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆయన వైజాగ్ చేద్దారని ప్రయత్నంలో ఉన్నారండి. ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నారండి, కోర్టులో పిటిషన్లు వేస్తున్నారండి. లేకపోతే రాజధాని ఏ పాటికి అయిపోనండి.
సో మరి ఎందుకు ఆయన తరపు నుంచి ఎలాంటి అభివృద్ధి లేదు అంటున్నారు కదా?
అది చూసిన వాళ్ళకి చాలామంది తెలుసు కానీ బట్ మాట్లాడరు మేడం. ఇప్పుడు అతను నిజాయితీగా ఒక మాట అంటున్నాడు మేడం, ఏమంటే నా పట్ల ఏమైనా మంచి జరిగితే నాకు ఓటేయండి అని చెప్తున్నారు మేడం. ఇప్పుడు వచ్చి మరి అలాగా ఏ నాయకుడు చెప్పలేదు అలాగా. 100% పేదలకు న్యాయం చేసింది జగనన్న. దాన్ని బట్టి మేము అందరం కూడా జగనన్నకి ఓటేస్తాం.
ఓకే. అంటే పేదవాళ్ళకి ఇల్లు ఇస్తానని ఇవ్వలేదని, లేదా రైతు బంధు రాలేదని అంటున్నారు కదా, ఏమంటారు?
ఎందుకు ఇవ్వలేదు మేడం? చాలామంది ఇల్లు లేని వాళ్ళు కూడా హౌస్లో చాలా మందికి ఇల్లు ఇచ్చాడు. తర్వాత వచ్చి చాలా చెప్పిన ప్రతి పథకం కూడా చేసి పెట్టాడు అతను.
ఓకే. మరి అయితే యూత్కి ఎక్కడ కూడా ఉద్యోగాలు లేవు అంటున్నారు కదా, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను కల్పించలేదన్నారు, మీరేమంటారు?
ఎందుకు కల్పించలేదు మేడం? ఇప్పుడు వాలంటీర్స్ ఉన్నారు, చాలామంది ఆ జాబులు లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి అవి కల్పించినట్టే కదా మేడం.
అంటే డిగ్రీ చదువుకున్న వాళ్ళకి వాలంటీర్గా ఇచ్చే 5,000 జీతం ఇస్తే సరిపోతుందా అని అడుగుతున్నారు.
సరిపోతుందంటే అది వాళ్ళ దృష్టిలో మనం మెయింటెనెన్స్ పెట్టి చేసే పద్ధతి బట్టి మేడం.
ఓకే.
అంతే.
ఓకే. సో మరైతే రాజధాని కూడా ఇప్పటి వరకు ఏర్పరచలేదు కదా, మరి ఏంటి గవర్నమెంట్ని ఏం ఫామ్ చేస్తారు ఈయన అనే ఒక టాపిక్ వస్తుంది, దీని పట్ల మీ అభిప్రాయం ఏంటి?
నా దృష్టిలో ఒక ఇప్పుడు డెవలప్మెంట్ అనేది వెంటనే జరగదు మేడం. ఇప్పుడు ఒక సంవత్సరం ఉన్నది, 5 సంవత్సరాలు ఉన్నది వెంటనే జరగదు. జరుగుతూ ఉంటుంది. రాజధాని అనేది పెడతారు, మంచిగా చేస్తారు. అంతేగాని అతను చేసేది 3 సంవత్సరాలు చేసినట్టు నా దృష్టిలో. 2 సంవత్సరాలు వచ్చి కోవిడ్లో పోయింది. 3 ఇయర్స్ దగ్గర చేసింది అతను. చాలామందికి ఫస్ట్లో అయితే జగన్ అన్న చాలామంది తిట్టుకునేవారు, కానీ బై 6-7 మంత్ నుంచి అయితే అతను రాజు నా దృష్టిలో.